అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాం అలా రసూలిహిల్ కరీం, అమ్మా బాద్. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, పాలకుడు, పోషకుడు, తీర్పు దినానికి యజమాని, సర్వలోకాల సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. వేదికను అలంకరించిన పెద్దలు, గౌరవనీయులైన సభాధ్యక్షులు, నా తోటి సోదరులందరికీ ఈరోజు నేను చెప్పబోయే అంశం అల్లాహ్ బాటలో నా నాలుగు మాటలు. అల్లాహ్ సుబ్హానహు తాలా ఖురాన్లో ఈ విధంగా సెలవిస్తున్నారు. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. వల్ అస్ర్, కాలంతో సాక్షిగా, ఇన్నల్ ఇన్సాన లఫీ ఖుస్ర్, నిశ్చయంగా మానవుడు నష్టంలో పడి ఉన్నాడు. ఇల్లల్లజీన ఆమను వ అమిలు సాలిహాతి వ తవాసౌ బిల్ హక్కి వ తవాసౌ బిస్సబ్ర్. అయితే విశ్వసించి సత్కార్యాలు చేసిన వారు, పరస్పరం సత్యం గురించి ఉపదేశించిన వారు, సహనం గురించి, నిశ్చయం గురించి హాసిల్ చేసిన వారు మాత్రం నష్టపోరు. ఈ సూర చాలా మహోన్నతమైనది, చాలా ప్రాముఖ్య చెందినది. ధర్మశాస్త్రవేత్తలు ఏమంటారంటే, ఒక మనిషి ఈ సూరాని అనుసరంగా జీవితం గడిపితే వాడు సాఫల్యం పొందగలుగుతాడు. అంత విలువగల సూర ఇది. ఈ సూర యొక్క ఫస్ట్ ఆయతులో అల్లాహ్ తాలా ఇలా అంటున్నారు, వల్ అస్ర్, కాలంతో సాక్షిగా. అల్లాహ్ తాలా ఇందులో కాలం సాక్షిగా, సాక్షి కింద కాలాన్ని తీసుకున్నాడు. దీన్ని బట్టి మనకి ఏమి తెలుస్తుందంటే టైంకి విలువ, ప్రతి క్షణంకి విలువ ఉన్నది. ఒక్క క్షణం గడిచిపోయినది అంటే ఆ క్షణాన్ని మనం మళ్ళీ తిరిగి తీసుకురాలేము.
कब बुलाते क्या मालूम नहीं। अस्सलाम अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।
మన వజ్రాలు పెట్టినా, గోల్డ్ ఇచ్చినా, ఏమిచ్చినా ఆ క్షణాన్ని, ఆ కాలాన్ని మనం మళ్ళీ తిరిగి తీసుకురాలేము.
अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन वस्सलातु वस्सलामु अला रसूलिहिल अमीन व अला आलिहि व अस्हाबिहि अजमईन, अम्मा बाद।
అంత విలువ గల ఈ క్షణాన్ని, ఈ కాలాన్ని మనం మంచి పనుల్లో ఉపయోగిస్తున్నామా, సత్కార్యాలలో ఉపయోగిస్తున్నామా, లేకపోతే చెడు పనుల్లో ఉపయోగిస్తున్నామా అనేది మనం మమ్మల్ని ప్రశ్నించుకోవాలి.
अऊज़ु बिल्लाहि मिनश शैतानिर रजीम। बिस्मिल्लाहिर रहमानिर रहीम। इन्ना अस्सलात तन्हा अनिल फ़हशाइ वल मुनकर। अय्यतुहा अर्रईसतुल करीमा व असातिज़ती अल अजिल्ला वस्सामिआतुल मुहतरमात, اليوم أريد أن أحمل أمامكم موضوعي في هذه الحفلة المباركة
మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారంటే హదీస్ ప్రకారం, లా తహలిఫూ ఇల్లా బిల్లా. మనం ఎప్పుడైనా సాక్షి తీసుకుంటున్నామంటే, సాక్షి తీసుకునే అవసరం వచ్చిందంటే మానవుడు విశ్వాసి కేవలం అల్లాహ్ సాక్షి తీసుకోవాలి తప్ప అల్లాహ్ తప్ప మరొకరు ఏ సృష్టి యొక్క సాక్షి తీసుకోవడానికి అర్హత లేదు.
الصلاح. أيتها السامعات المحترمات، الصلاح الصلاح منكرا. قال الله تعالى: إن الصلاة تنهى عن الفحشاء والمنكر،
కొంతమంది అమ్మ మీద ఒట్టు, నా మీద ఒట్టు, నా బిడ్డ మీద ఒట్టు అలా తీసుకుంటా ఉంటారు. అలా తీసుకోకూడదు.
منها راحة الحياة، كما
కేవలం అల్లాహ్ మీద ఒట్టు తీసుకోవాలి, అల్లాహ్ సాక్షి తీసుకోవాలని మనకి హదీస్ ద్వారా తెలిసిపోయింది.
قال يقول النبي صلى الله عليه وسلم: بشر المؤذن بالصلاة يا بلال، يا مشعل في الخفاء،
అయితే అల్లాహ్ మాత్రం అల్లాహ్కి అర్హత ఉంది. అల్లాహ్ అర్హుడు. ఏమిటంటే, దేనికి అర్హుడు అంటే సృష్టిలో ఏదైనా సరే సర్వలోకాల సృష్టికర్త కాబట్టి ఏ వస్తువు అయినా సరే అతనే పుట్టించాడు కాబట్టి ఆ వస్తువు యొక్క, ఆ సృష్టి యొక్క సాక్షి కేవలం అల్లాహ్ తాలా తీసుకోగలుగుతాడు.
كما قال النبي صلى الله عليه وسلم: بشر المشائين في الظلم بالنور التام يوم القيامة. كشيمة الأتقياء هي أفرزت بالسماء، من يحافظ عليه صار أيتها السامعات المحترمات، من
అందుకే కాలం సాక్షిగా అల్లాహ్ తాలా చెబుతున్నాడు, నిశ్చయంగా మానవుడు నష్టపోయేవాడు, నష్టంలో పడి ఉన్నాడు.
يحافظ عليه صابر وقانع.
ఈ సూర యొక్క రెండో ఆయతులో అల్లాహ్ తాలా ఇలా అంటున్నారు, ఇన్నల్ ఇన్సాన లఫీ ఖుస్ర్, నిశ్చయంగా మానవుడు నష్టంలో పడి ఉన్నాడు.
تفلحون حقا. أيتها السامعات المحترمات، كنتن في هذا أو السفر لا تبينن بشرا.
అంటే మన జీవితంలో సత్కార్యం లేకపోతే, నమ్మకంతో మనం జీవితం గడపకపోతే, ఒక మోమిన్ ఏ విధంగా జీవితం గడపాలో, ఇస్లామీయ జీవితాల పరంగా జీవితం గడపకపోతే, ఖురాన్ హదీస్కి అనుసారంగా జీవితం గడపడం లేదు అంటే మనం నష్టంలో ఉన్నామని ఈ ఆయత్ ద్వారా తెలిసింది.
أيتها السامعات المحترمات، من يريد العلوم ويحصل العلوم فيصلي الصلاة فيفوت الأولى. أيتها السامعات المحترمات، أيتها السامعات المحترمات، أيتها السامعات،
ఈ సూర యొక్క మూడో ఆయతులో అల్లాహ్ తాలా నష్టం లేని వారి గురించి ఇలా అంటున్నారు, ఇల్లల్లజీన ఆమను వ అమిలు సాలిహాతి వ తవాసౌ బిల్ హక్కి వ తవాసౌ బిస్ సబ్ర్.
أيتها السامعات.
ఈ నాలుగు మాటలు ఎవరిలో ఉంటాయో వారు నష్టపోరు. ఆ నాలుగు మాటలు ఏమిటంటే, ఫస్ట్ మాట, ఎవరైతే అల్లాహ్పై, అల్లాహ్ యొక్క దైవ దూతలపై, దైవ గ్రంథాలపై, దైవ ప్రవక్తలపై, తీర్పు దినానపై, అదేవిధంగా రాతపై ఎవరికైతే నమ్మకం ఉంటుందో ఆ విశ్వాసి నష్టపోరు. రెండో మాట ఏమిటంటే ఆమిలు సాలిహాత్, మనం ఏ సత్కార్యం చేసినా పరస్పరంగా చేస్తూ ఉండాలి, మధ్యలో ఆపకూడదు. రంజాన్ నెల వచ్చింది, మనం నమాజ్ పాటించాము, ఖియామ్ చేశాము, ఉపవాసాలు పాటించాము, 5 పూటలు నమాజ్ చేశాము, ఇతర రోజుల కూడా రంజాన్ కాకుండా ఈ విధంగానే ఇస్లాంపై నడుస్తూ జీవితం గడపాలి. అంటే మనం ఏ అమలు చేసినా, ఏ సత్కార్యం చేసినా పరస్పరంగా చేస్తూ ఉండాలి. మూడవ మరియు నాలుగవ మాట ఏమిటంటే వతవాసో బిల్ హక్కి వతవాసో బిస్ సబ్ర్. అంటే మనం సత్కార్యం చేస్తే సరిపోదు. అల్లాహ్ తాలా సెలవిస్తున్నారు ఏమని, ఖూ అన్ఫుసకుం వ అహ్లీకుం నారా, మీరు సొంతంగా మిమ్మల్ని రక్షించుకోండి, అదే విధంగా మీ కుటుంబ సభ్యులను కూడా నరకా నుండి రక్షించుకోండి. అంటే మన ఇంట్లో మనం కేవలం సత్కారం చేస్తే సరిపోదు, మన ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు కూడా సత్కారం చేస్తున్నారా లేదా, మన ఫ్యామిలీ సత్కారం చేస్తున్నారా లేదా, మన ఇరుగు పొరుగు వారు సత్కారం చేస్తున్నారా లేదా అని ఇవన్నీ మనం వాచ్ చేస్తూ ఉండాలి, అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. వాళ్ళని మనం ఏదైనా సత్కారం చేస్తున్నామంటే ఆ సత్కారం గురించి హితబోధన చేయాలి. మన ఇంట్లో కానీ బయట కానీ ఇస్లాంకి వ్యతిరేకంగా ఏదైనా పని జరుగుతుంటే అలాంటప్పుడు మనం ఎప్పుడైతే ఆపడానికి వెళ్తామో కొన్ని కష్టాలు ఎదురవుతాయి. ఆ కష్టాలు ఏమిటంటే కొంతమంది చెప్పే మాట వినరు, కొంతమంది విసుక్కుంటారు. కాబట్టి మన పని మంచి మాట చెప్పటమే, మన పని సత్కారం గురించి చెప్పటమే తప్ప రుజుమార్గం అనే సౌభాగ్యం కేవలం అల్లాహ్ ప్రసాదిస్తాడు. కాబట్టి మన పని మంచి పనులు చేస్తూ, విశ్వాసిగా జీవిస్తూ, సత్కార్యాలు చేస్తూ జీవితం గడపాలి. నేను ఒక మాటలో చెప్పాలంటే అల్లాహ్ తాలా ఇలా అంటున్నారు, మీ జీవితం, మీ జీవన విధానం ఇస్లామీ పరంగా ఉండాలి, సత్కార్యాలు చేస్తూ జీవితం గడపాలి. అల్లాహ్తో దువా ఏమనగా అల్లాహ్ తాలా మనందరినీ ఎల్లప్పుడూ ఖురాన్ హదీస్కు అనుసారంగా సౌభాగ్యం కల్పించుగాక. ఆమీన్.
మాషా అల్లా, అల్లా మనకు ఈ నాలుగు మాటలపై అమలు చేసే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్.